Hello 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 friends, ఏంటండి మైక్ పాడైంది టెస్ట్ చేసా అనుకున్నారా? లేదు, ఏం చేశానో నెక్స్ట్ చెప్తా.
బొమ్మరిల్లు కట్టి అలవా ఇంటికి చెల్లకపోతే అల్లవాలి కుక్క బావు బంగారది ఎకాల కథలు గల్ గల్ మరది చంటిలో పాపాయ్ క్యాం క్యాం మరది ఉత్తలో మాము బుస్ బుస్ మరది.
మా పొలంలో మొలకలు వచ్చాయి అన్నట్టు మా తాహిర్కి telugu వచ్చేస్తుందని నేను ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతూ అలా బయటికి వెళ్ళామన్నమాట. ముందే చెప్తున్నా, ఇది ఒక mixed vlog, అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. పొద్దున్నే లేయగానే, ఇంతకీ పొద్దున్నే ఎక్కడ నిద్ర లేచానో తెలుసా? మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఎప్పుడు అనుకుంటున్నారా? ఎప్పుడో ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు అండి. వీడియో అయితే తీశాను కానీ మీకైతే పెట్టడం కుదరలేదు. ఇంకా ఫెస్టివల్ అంటే ముక్క కక్క ఉండాల్సిందే అన్నట్టు మా ఇంట్లో చికెన్ కర్రీ అండ్ దోశ అన్నమాట. టిఫిన్ అయితే లైట్గా టూ దోశలు అలా తినేసాను. ముందే చెప్తున్నా, ఇది ఒక mixed vlog. సో అందుకని అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకున్నంత అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేసేయండి. ఇదైతే ఇంకా ఫెస్టివల్ అయిపోయాక ఊరి నుంచి బయలుదేరి వచ్చేదారిలోనే మా అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి ఇంకా అలా ఇంట్లో దిగానన్నమాట. వచ్చేటప్పుడు మా తమ్ముడి పిల్లలు మా అబ్బాయి అసలు ఆడుకుంటారు చూడండి. మా తమ్ముడి చిన్న పాప అయితే మా తాహిర్తో మామూలుగా ఆడుకోదు. తను అన్నయ్య అన్నయ్య అని పిలవగానే మా బావ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారన్నమాట. ముగ్గురు ముగ్గురే, అసలు వీళ్ళు ముగ్గురిని వదిలేస్తే ఇంకెంతసేపు అయినా వీళ్ళు ఆడుతూనే ఉంటారన్నమాట. అయితే ఈసారి బస్ ఎక్కేటప్పుడు ఇలా హ్యాపీగా భలే ఉంటుంది వీళ్ళ ముగ్గురు ఆటలు చూస్తుంటే. అది నేరేడు పండు చెట్టు అంట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేరేడు కాయలు కాస్తే మొత్తం ఇంకా మనం హాంఫట్ స్వాహ అన్నట్టు తెచ్చుకోవాల్సిందే అన్నమాట. అంతే కదండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదైనా కానీ అదొక మనకి వాల్యుబుల్ వస్తువే కదా. మనం మనం కోట్లు కోట్లు సంపాదించినా కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక్క రూపాయి తెచ్చుకున్నా మనకి అదెంతో వాల్యుబుల్గా అనిపిస్తుంది. సో ఆ విధంగా అన్నమాట. ఇక్కడైతే మంచిగా జొన్న రొట్టె కోసం జొన్న పిండి కలిపేస్తున్నా, ఎందుకంటే ఇంటికి వచ్చేసా కదా. ఇంక ఫెస్టివల్ దాకైతే మంచిగా తిన్నాను. ఆ ఇల్లు షిఫ్ట్ అవ్వడం, ఆ టెన్షన్ ఈ టెన్షన్ అని చెప్పి టెన్షన్ ఇస్తే ఎవరైనా తిండి మానేస్తారు. నాకెందుకో టెన్షన్ ఎక్కువైతే food బాగా తినేస్తాను. సో ఇప్పటి నుంచి డైట్ చేస్తున్నాను. డైట్ అంటే పెద్ద ఆ డైట్ ఈ డైట్ కాదులేండి, తినే వాటినే కొంచెం కొంచెం చూసి కంట్రోల్ చేసుకొని తింటున్నాను అనమాట.
జొన్న రొట్టె చూసారా, నేను ఏదో ప్రో అయినట్టు ఎక్స్పర్ట్ అయినట్టు ఎంత బాగా చేసేస్తున్నానో. ఫస్ట్లో నాకు కూడా వచ్చేది కాదు, చెయ్యగా చేయగా అలా ప్రాక్టీస్ అయిందన్నమాట. ఏదైనా అంటేనండి తినగా తినగా వేపాకు తీయగా ఉంటుంది కదా, ఆ విధంగా చేయగా చేయగా ప్రాక్టీస్ అయిపోతుంది. ఏంటి ఇది మాకు తెలీదు నువ్వు చెప్పాలా అనొద్దు, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి ఇవన్నీ తెలియట్లేదండి బాబు. అందుకని మనం అప్పుడప్పుడు చెప్తే కనీసం మన వీడియోస్ ఎవరైనా చూస్తే ఈ జనరేషన్ వాళ్ళు కూడా ఇవన్నీ తెలుసుకుంటారు కదా అని చెప్పి. మన నైంటీస్ వరకు నో ప్రాబ్లం, మనకి అన్నీ అవి తెలుసు ఇవి తెలుసు అన్నట్టు పెరిగాం మనం. మన నైంటీస్ తర్వాత వచ్చిన జనరేషనే కొంచెం కష్టపడుతుంది, ఎందుకంటే మనం హైలీ ఇంటెలిజెంట్ అయిపోయాం కదా. అంటే అటు టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్నాం, అటు పాత రోజులు కూడా మనకు తెలుసు. సో అందువల్ల మనం ఆ పిల్లలకి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట. ఏదో టెక్నాలజీ నేర్పిద్దాం అనుకుంటాం, కాసేపు అబ్బా పాత రోజులే బాగున్నాయి కదా మన చిన్నప్పుడే అనుకుంటాము. ఏది ఏమైనా కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, కనీసం అప్పుడప్పుడు వాళ్ళకి గుర్తు చేస్తూ ఉండండి. వీలైతే మీ దగ్గర వీడియోస్ ఏమైనా ఉంటే వాళ్ళకి చూపిస్తూ ఉండండి, ఎందుకంటే అప్పట్లో మనుషులు ఇలా ఉన్నారని కనీసం వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారు. సో ఇంక నుంచి మన వరకైతే మన పెద్దవాళ్ళు మనకు మంచి జనరేషన్ అంటే మంచిగా ఇచ్చారన్నమాట. పర్యావరణం కానీ ఏదైనా కానీ మనం నైంటీస్ వాళ్ళమే కొంచెం మన నెక్స్ట్ జనరేషన్కి అలా ఇలా చేసేస్తున్నాం మొత్తాన్ని. సో చూసి మనమే ఇంకా బ్యాలెన్స్ చేసి వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వాలి. అదంతా మన చేతుల్లోనే ఉంది. పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదండి, చేసే వాటిని చూసి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వాళ్ళకి అన్నీ అంటే మనం ఒక డైలమాలో ఉన్నాం, అదంతా మనం తీసేసి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లియర్గా అయ్యి పిల్లలకి మంచిగా మనం చెప్పామనుకోండి, వాళ్ళు కూడా సో మనం ఏదైతే బెస్ట్ అంటే చిన్నప్పుడు మనకి ఎంత బాగుండేది కదా, సో అది మన పిల్లలకి ఇస్తే చాలు. బయట తిప్పకుండా వాళ్ళని ఇంట్లోనే ఉంచేసి ఇంకా క్లైమేట్ మట్టి అది ఇది అని చెప్పి వాళ్ళని దూరం చేస్తున్నాం. అబ్వియస్లీ నేను కూడా అలాగే మా బాబుని ఎక్కువ అయితే మట్టిలో ఆడనివ్వను. బట్ ఎందుకు ఆడనివ్వట్లేదంటే ఇప్పుడున్న మట్టి మొత్తం పొల్యూట్ అయిపోతుంది. దానికి రీజన్ ఎవరంటే మనమే కదా. సో ఆలోచించండి, పొల్యూషన్ని తగ్గిద్దాం, వీలైనంత వరకు తగ్గించేద్దాం. ఇంకా వీలు కాకపోతే ఏం చేయలేం, మేము ఒక్కళ్ళం చేస్తే ఏం సరిపోతుందిలే అని అస్సలు అనుకోవద్దు. అందరం ఒక్కొక్కళ్ళం అనుకుంటే అందరం చేయొచ్చు అన్నమాట. సో నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో మీరు కూడా ఫాలో అవ్వండి. నేనైతే కొంతవరకు ఫాలో అవుతున్నా, మీరు కూడా ఫాలో అవ్వండి. ఎవరైనా ఫాలో అయితే నాకు తిరిగి కామెంట్ చేయండి, ఎందుకంటే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. ఇక్కడ ఏంటి బ్యాక్గ్రౌండ్లో ఏదో చూపిస్తుంది, మాకేదో చెప్తుంది అనుకుంటున్నారా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, ముందే చెప్పా కదా mixed vlog అని చెప్పి. ఫిష్ ఫ్రై అండి, అదేం పెద్ద రెసిపీ కాదు కాబట్టి మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే లేదు కదా.
బట్ మీరు వీడియో చూస్తున్నా కూడా మీకు అర్థమైపోతుంది. సో అందుకనే నేను బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉన్నా ఇక్కడైతే మనం inner voice చెప్తున్నాం అన్నమాట. అంటే మన మనసులో ఏముందో అది మీతో చెప్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ నేను అనుకుని స్టార్ట్ చేసిన రీజన్ అయితే ఒకటి. అసలు ఏంటంటే మంచిగా మంచిగా అంటే నాకు కొన్ని కొన్ని మంచి మంచి థాట్స్ వస్తుంటాయి అప్పుడప్పుడు, అవన్నీ మీకు షేర్ చేయాలి చెప్పాలి అని స్టార్ట్ చేశాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఎలా ఉందంటే సిచ్యువేషన్, మంచిది ఏదైనా చెప్తే వెంటనే వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారండి. అసలు ఆ వీడియో ఇంక ముందుకు కూడా కదలదన్నమాట. అదే మనం నార్మల్గా ఇంట్లో విషయాలు ఏదైనా చెప్తూ ఉన్నాం అనుకోండి, మంచిగా వాటికైతే వ్యూస్ అయితే వచ్చేస్తున్నాయి. అలా అని చెప్పి అదే మనం చేసామనుకోండి ఇంకా నెక్స్ట్ ఏమి ఉంటుంది, ఏమి ఉండదు కదా. సో అప్పుడప్పుడు మన వ్యూస్ కోసం, అది వ్యూస్ కోసం కాకుండా మన ఫ్యాషన్ అంటే దేనికోసం మనం ఇది స్టార్ట్ చేసామో దానికోసం ఇది. సో అన్నీ బ్యాలెన్స్ చేసేయాలి కదా, సో అందుకని అన్నమాట. నెక్స్ట్ అయితే మీకు ఇంకో విషయం చెప్పాలి. హౌస్ షిఫ్ట్ అయ్యాను. హౌస్ షిఫ్ట్ అయ్యే వరకు ఏంటంటే ఆ హౌస్ వల్ల మీకు అసలు వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టలేదు, వీడియోస్ కూడా రాలేదు. ఈవెన్ హౌస్ షిఫ్ట్ అయ్యాక కూడా మీకు వీడియోస్ అయితే ఎక్కువ పెట్టట్లేదు. ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదండి, నా కోసం నేను కొంచెం టైం తీసుకున్నాను. అంటే ఇల్లు సర్దుకోవడం అని కాదు, ఇల్లు సర్దడం అయితే నేను టూ త్రీ డేస్లో చేసేస్తాను, అది పెద్ద ప్రాబ్లం కాదు. ఎందుకు అలా అంటే మెయిన్ థింగ్ నేనైతే వస్తువుల్ని దాచుకోనండి. అంటే జ్ఞాపకాలు మనకు తోడుండాలి కానీ వస్తువులు కాదన్నమాట. మనం ప్రతి చిన్న వస్తువు దాచుకుంటూ పోతే అది మనకి ఇంట్లో కూడా ఎక్కువ అయిపోతుంది. వస్తువులు ఎక్కువ అయ్యే కొద్దీ అవి ఎక్కడ పెట్టాలో తెలియక పెట్టినవి తీసి మళ్ళీ పెట్టి వాటిని సర్దుతూ మన మైండ్ మొత్తం పాడైపోతుంది. ఇంట్లో కూడా కిచెన్లో వంట చేసేవాళ్ళు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీరైతే ఇంట్లో ఏవైతే కుకింగ్కి అవసరమో అంతవరకే ఉంచుకొని మిగిలినవన్నీ మంచిగా పైన పెట్టేయండి. ఎవరైనా వచ్చినప్పుడు తీసి మనం మన వస్తువులన్నీ చూపించుకుందాం. ఎప్పుడూ పెట్టాల్సిన అవసరం అయితే లేదు కదా కిచెన్లో. అంటే కొంతమందికి ఓపిక ఉంటుంది, సో వాళ్ళు తీసింది సర్దుకొని పెట్టుకొని మెయింటైన్ చేసుకునే అలవాటు అయితే ఉంటుంది. సో వాళ్ళ గురించి అయితే చెప్పట్లేదు, ఎవరికైతే ఓపిక తక్కువ ఉంటుందో అంటే నాలాంటి వాళ్ళు. నేనైతే వేరే విషయాలకి నా ఎనర్జీ అయితే ఎక్కువ వేస్ట్ చేయను, అవసరమైన వాటికి వేస్ట్ చేయాలని చెప్పి అలా దాచుకుంటూ ఉంటానన్నమాట. మీతో మాటలు చెప్తూ చెప్తూనే ఫిష్ ఫ్రై అయితే తే రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగుంది కదా. నేను ఫిష్ కర్రీ తినను కానీ ఫ్రై అయితే కంపల్సరీ తింటాను. ఇంతసేపు చెప్పాను కదండి, వీడియో చూశారు కదా, మీకు ఏదైనా మిస్ అయింది పాయింట్ అంటే నెక్స్ట్ చెప్తాను. కానీ మీరైతే వీడియోకి ఒక లైక్ చేసేసి మంచి కామెంట్ ఒకటి చేసేసి ఎవరికైనా ఈ విషయం చెప్దామనుకుంటే షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.